స్వామివారిని వేడుకుంటున్నాం అంటే సర్వంతర్యామి ఎక్కడైనా వినగలిగిన వాడు కాబట్టి పాట ద్వారా, మాట ద్వారా, శ్వాస ద్వారా ఎలాగైనా ఆయన చూడగలిగిన వాడు కాబట్టి భగవంతుని భక్తితో పూజించడమే ఈ భజన కార్యక్రమాలు. భక్తి అందరిలోనూ భక్తి ఉంటుంది. భజన చేసుకుంటూ పూజలు చేసుకుంటూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ మనం ప్రతి చోట జరిగే అంతటా జరిగేది ఈ, ఈ కార్యక్రమాలు. మరి ఇవాళ మనం వెంకయ్య స్వామి గారిని వెంకయ్య స్వామి వారిని మనం ఎందుకు పూజించుకోవాలి, వారిని ఎందుకు సేవించుకోవాలో నాలుగు విషయాలు తెలుసుకొని ఈరోజు ఈ అమ్మనబ్రోలులో జరిగిన కార్యక్రమానికి మళ్ళీ మాకు ఈ సంవత్సరం ఇవాళ లేట్ అయింది, లేకపోతే ఇంకా బాగుండు, మాకు జర్నీ కొంచెం ఇబ్బంది కలిగింది. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా బాగా కన్నుల పండగ ఆయన చేయిస్తాడు, ఇబ్బంది ఏం లేదు. మనం గమనించుకోవాల్సింది, తెలుసుకోవాల్సిన విషయాలు మనకు నాలుగు విషయాలు తెలుసుకుంటే ఒక గురువు యొక్క గొప్పతనము, భగవంతుడి యొక్క గొప్పతనం. భగవంతుడే గురువు, ఎవరో కాదు. ఈ రోజు మేము ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా ఊహాతీతాలు కాకుండా భగవాన్ వెంకయ్య స్వామిని ప్రత్యక్షంగా చూచి తెలుసుకున్న విషయాలు ఆయన చెంతకు చేరిన తర్వాత మట్టి మాణిక్యం అవుతుండడానికి నిదర్శనాలు. మట్టి మాణిక్యం అవ్వచ్చు, అవుద్ది అవుద్ది అంత గొప్ప పుణ్యపురుషుణ్ణి, పురాణ పురుషుణ్ణి. భజనలు అంటే మీ అందరు ఊర్లో కూడా పాడే ఉంటారు, చాలామంది పాడుతుంటారు, ఏమీ లేదు. కానీ మరి ఆయన గురించి తెలుసుకోవడానికే ఇవాళ మొట్టమొదట మనం చేయాల్సిన గొప్ప విషయం వెంకయ్య స్వామి వారు ఎవరనేది మీ అందరికీ చాలామంది తెలుసు. మరి స్వామివారు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు కూడా ఈ భూభాగం మీద నడిచి నెల్లూరులో సమాధి చెందారు. అందరికీ తెలిసిన విషయమే. గొలగమూడిలో ఎనభై రెండులో సమాధి అయిన తర్వాత మనందరికీ తెలియని విషయం అది. ఎనభై రెండు వరకు ఆయన ఉన్నారని మనకు తెలియదు. మనందరం ఎనభై రెండు వరకు ఆయన చూడడం లేదు. ఒకవేళ చూసినా మనం గుర్తించలేము. ఎందుకని ఆయన భగవంతుడు అనే కాదు కదా. ఎందుకంటే భగవంతుడు ఎలా ఉంటాడో మన రూపాల్లో, మన ఇళ్లల్లో, మన హృదయాల్లో కూడా ప్రతిష్ఠించబడింది. వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడు, రామయ్య ఎలా ఉంటాడు, కృష్ణయ్య ఎలా ఉంటాడు, ఇంట్లోనే కాదు మన హృదయంలో కూడా ప్రతిష్ఠించబడింది అమ్మ ఎలా ఉంటుందని. మరి వెంకటేశ్వర స్వామిని మనం ప్రతిష్ఠించలేకపోతాం. కారణం ఏంటి? రూపం కాదు కదా, పట్టలే స్వామి పొగ వస్తుంది. ఆ రూపాన్ని మనం గుర్తించలేము కాబట్టి ఈయన కూడా మనలాగే ఉన్నాడు కదా, కనీసం మనలాగా కూడా చొక్కా కూడా వేసుకోడు కదా, మనలాగా మంచి బట్టలు కూడా కట్టుకోడు కదా, మరి ఈయనేం భగవంతుడు అని చాలామంది అనుకుని ఉంటారు. మరి అలాంటి పురాణ పురుషుడిని ఇవాళ ఆయన పురాణ పురుషుడే, ఆయన ఎవరో కాదు. కాబట్టి ఆయన గురించి ఒక పది నిమిషాలు పావు గంట తెలుసుకొని ఈ విషయాలు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఆయన్ని ఏం చేయాలి, ఆయన్ని సేవించడం ఎలా అంటే మేము వెళ్ళిన మార్గము, మేము తెలుసుకున్న మార్గము, ఆయన మాకు తెలియచేసిన మార్గము.
ఆయన తెలియచేస్తే ఆ మార్గం నడిచారు. ఇప్పుడు మన సుబ్రతం గారి ఇంటికి ఇట్నుంచి దారి ఉంది, అట్నుంచి ఎలా తీసుకొచ్చారు ఉదాహరణకి. ఆయన వారికంటూ ఒక దారి చూపించారు. మీ దారిలో వెళ్తే నేను ఎప్పుడు మీతో ఉంటానయ్యా అనేది ఒక చిన్న సందేశంగా మనకు తెలియజేసిన దారి కూడా తెలుసుకోవాలి. కానీ ముందుగా ఇదిగో ఆ కథలో చిన్న ఫోటో పెట్టాను. వెంకయ్య స్వామి వారు మహానుభావుడు, పురాణ పురుషుడు అని ఇందాక ఎందుకు చెప్పానంటే, మనకి ఎన్నెన్నో లీలలు చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి లీలలు ఉన్నాయి. నేను లీలల జోలికి పోకుండా ఇంకొక విషయాలు చెప్పుకుంటూ వస్తూ ఉంటాను. పోనీ ఒక లీల చెప్పి ఆయన గొప్పతనం మనం చెప్పు తెలుసుకోవాలి. ఇవాళ వెంకయ్య స్వామి వారి అందరికీ ఏం చేస్తున్నాడు అనేది చాలామంది తెలుసుకోని విషయం. అక్కడికి వెళితే, ఆయన సమాధి దగ్గరికి వెళితే ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుందనేది ఇవాళ జగమెరిగిన సత్యం. లేకపోతే వెంకయ్య స్వామి వారి సృష్టికి ఇచ్చిన సత్యం మనం కాదు, ఆయన ఎలా ఇచ్చాడు ఆయన అంటే ఇలా అగ్నిగుండం వేసుకుంటూ, ఆయన అగ్నిగుండం వేస్తే నిష్కామం. అది అసలు అది దాని గురించి మనం మాట్లాడుకోవడం ఖర్చు. అనేక మంది మహనీయులు పరమాత్మ లేకపోతే తులసమ్మ గారు ఆయన అగ్నిగుండం వేసి కూర్చుంటే గోపాలయ్య, గురవయ్య, తులసమ్మలు కూడా అంత దూరం పంపించేవాడంట. మీరు ఇక్కడ కాదు, మీరు వెళ్ళి ఆశ్రమంలో పనులు చేసుకోమంటాడంట, మీరు ఇక్కడ ఉండకూడదు. ఆయన అగ్నిగుండం దగ్గర కూర్చుంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఎవరితో? అశరీరవాణి. అనేక మంది పుణ్యపురుషులు ఆయన దగ్గరికి వచ్చారు కాబట్టి మనల్ని దూరంగా ఉండమంటాడు. తప్పు, మనల్ని ఎందుకు దూరంగా అంటే భయం అని కాదు, జ్ఞానము అజ్ఞానము. వచ్చినవాడు యోగి జ్ఞానవంతుడు, ఆయనతో మాట్లాడి ఆయన దర్శనం పొందడానికి వచ్చి సూక్ష్మ శరీరంతో వస్తారు. సూక్ష్మ శరీరం, మనము స్థూల శరీరము, మనం కనపడతాము, వారు కనపడరు. యోగులు కాబట్టి ఆయన అగ్నిగుండం వేస్తున్నప్పుడు వచ్చి కూర్చొని మాట్లాడతారంట. అందుకని గురవయ్య తులసమ్మ అంత శిష్యులు కూడా దూరంగా ఉంచేవాడు. ఆయన అగ్నిగుండానికి అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది. అది తెలుసుకుంటే మన దారి ఏంటో మనం తెలుసుకోవచ్చు. అలా స్వామివారు అగ్నిగుండం వేస్తూ గొలగమూడిలో పద్నాలుగు సంవత్సరాలు ఒకే చోట ఒకే చోట ఆయన సమాధి అయిన చోట ఎటు వెళ్లకుండా పద్నాలుగు సంవత్సరాలు అక్కడే అగ్నిగుండం వేశాడు. ఎన్ని బండ్లు కాల్చాడో తెలియదంట. పద్నాలుగు సంవత్సరాలకి ఎన్ని బండ్లు కాలుస్తాడు అగ్నిగుండం అంటే ఇప్పుడు ఇంత కాదు, ఆయన మంటేసుకోవడం దానికి ఏదో ఏమి ఉండదు, పుల్లలు పెట్టడం మండిపోతూనే ఉంటుంది, అంటే కూర్చొని ఉంటాడు. అలా చేసిన మహానుభావుడు కాబట్టి వాళ్ళ గొలగమూడిలో మనం వెళితే ఏది అనుకుంటే జరగటానికి కారణం ఏంటంటే ఆయన తపోశక్తి, సృష్టికి కావలసిన ప్రక్షాళన కావలసిన అంత శక్తిని దారపోసిన మహానుభావుడు. అందుకని మనం గొలగమూడికి ఎందుకు వెళ్ళాలంటే ఆ మహానుభావుని దర్శించడానికి తప్పకుండా వెళ్ళాలి. మరి ఇన్ని రూపాల్లో భగవంతుడు ఉన్నాడు కదా, మరి ఆయన దర్శిస్తే మాకేం వస్తుంది అనుకోవద్దు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎవరు అనేది మీకు మూడు మూడే మూడు సంధులు చెప్పి, తిరుపతిలో మన వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు అంటే అనేక అనుభూతుల్లో పొందుతూ చెప్తే సత్యాన్ని తెలియజేసిన ఆయన తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. అందరికీ తెలిసిన మనం యుగ యుగాల నుంచి వచ్చిన పురాణ పురుషుడు ఆయన. అంటే మనం పురాణ పురుషుని ఎలా చూస్తున్నాం ఇవాళ?
మందిరములో దేవాలయాలు నిర్మించి అనేక మంది దర్శనం చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ గోవింద అనుకుంటూ మనం వెళ్తాం. గోవింద గోవింద అంటారు కొందరు పెద్దలు. ఏం చెప్తారంటే, గోవింద మా పని అయిపోయింది, మమ్మల్ని తీసుకెళ్ళు. గోవింద అంటే అయిపోయింది, అయిపోయింది ఎప్పుడు తీసుకెళ్తావు? లేకపోతే ఆయన భజిస్తూ ఉంటాం గోవింద గోవింద అని నామస్మరణ చేస్తూ మనం ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటాం, దర్శనం చేసుకుని బయటికి వస్తూ ఉంటాం. ఒకసారి వెంకయ్య స్వామి వారు, మన తిరుపతి అందరికీ తెలిసిన విషయం కాబట్టి చెప్పాను, మనం బయటకు వచ్చిన తర్వాత నీళ్లు నీళ్లు వస్తుంటాయి పైపుల్లోంచి కాలు కడుక్కోవటానికి. ఆ కాలు కడుక్కునే చోట అంత దూరంలో కూర్చున్నప్పుడు పాత రోజుల లడ్లు పక్కన ఇచ్చేవాళ్ళు కౌంటర్లు. బయట రాగానే ఇటు కౌంటర్లు ఉంటాయి, అక్కడ నీళ్ళు తీసుకునేవాళ్ళం ఆ రోజుల్లో. ఆ పక్కన కూర్చొని తంబూర వాయిస్తూ కూర్చున్నారు ఈయన, చిన్న మంట వేసుకొని తిరుపతిలో. జనమంతా మనలాంటి వాళ్ళం, మనందరం మనం కూడా ఏం తెలుసు మనకు తెలియదు కదా. లోపలికి వెళ్తూ ఆయన చూసి పిచ్చి ఆయన ఇక్కడ కూర్చొని నవ్వుతున్నారు అందరూ, పక్క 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 నవ్వుతున్నారు. ఇది లోపలికి వెళ్తుంటే, లోపలికి వెళ్తూ కూడా ఈయన చూసి నవ్వుతున్నారు. అంటే ఒక సందేశాన్ని మనకు తెలియజేయడం, నవ్వడం అంటే ఏం కాదు, భగవంతుడు ఒక సందేశాన్ని తెలియజేశాడు. నేను ఎవరో తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించ తెలుసుకోవాలి కాబట్టి ఆ మాట చెప్పారు. అలా నవ్వుతూ ఉంటే నేను ఆయన దగ్గర కూర్చొని ఆయన సేవిస్తూ ఉన్నప్పుడు ఈ నవ్వుతుంటే నాకు బాధేసింది, స్వామిని ఈయనంతా ఏం ఎగతాళి చేస్తున్నారేంటి, అంతలా అనంత స్వరూపుని చూసి ఎగతాళి చేస్తున్నారేంటి అని చిన్న బాధేసి నేను, ఏమయ్యా ఎందుకు నవ్వుతున్నారు ఇక్కడ అంటే నాకు కూడా జ్ఞానం కలిగించాడు ఆ రోజు. మీరు ఎవరి కోసమైతే వెళ్తున్నారో, మీరు ఎవరి కోసమైతే వెళ్తున్నారో బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎవరి కోసమైతే వెళ్తూ ఉన్నారో ఆయనే ఇక్కడ వచ్చి కూర్చున్నాడు రా, మీకు అంత ఎందుకు మీరు అని చెప్తున్నానంట. ఎవరి కోసమైతే లోపలికి ఎందుకు వెళ్తున్నాం? వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి వెళ్తున్నాం. ఆ మహానుభావుడు ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, ఆ రూపంతో, వెంకయ్య రూపంతో వచ్చి కూర్చున్నాడు ఇక్కడ అని చెప్తే వాళ్ళందరూ నవ్వారు. అప్పుడు స్వామి ఒక మాట, అయ్యో వాళ్ళతో మనకి పని ఏముందిలే పదయ్య అని ఆ తీసుకెళ్ళి గాజులు బొమ్మలు అమ్ముతారు చూసారు, కొట్లు ఉంటాయిగా, అప్పుడు ఎదురుగా మనం పైకి రాగానే కొట్లు కనపడతాయి. ఆ కొట్ల దగ్గరికి తీసుకెళ్ళి అప్పుడు ఆయన చెప్పులు కొనిచ్చేయి అని చెప్పేసి నా అంతర్ధానం అయిపోయారు. రెండు మార్గాలు కనపడ్డాయి. ఒకటి, వెంకటేశ్వర స్వామి నేనే తెలియచేశాడు, అంతకుముందు అవగతం అవుతుంది కానీ చూపించాడు మళ్ళీ ఆయన. అంటే వెంకటేశ్వర స్వామి ఇవాళ వెంకయ్య అంటే ఎవరంటే వెంకటేశ్వర స్వామి వెంకయ్య. ఓం నారాయణ అని మేము ఎందుకు చేస్తున్నాం, చాలా చెప్పుకోవచ్చు దానికి. ఈ నామం చేస్తే వాళ్ళు కనపడే మహానుభావుడు ఎవరంటే వెంకయ్య స్వామి వారే. శంకు చక్ర గదాధారుడు కనపడ్డు, తిరుపతిలో ఉన్న గోవింద రూపుడు కనపడ్డు. ఈ నామం పలికితే వెంకయ్య స్వామి ప్రత్యక్షంగా ఇవాళ అనేక మందికి అనుభవాలు, అనేక మందికి మంచి జరగటం. ఆ గొలగమూడి పుణ్యక్షేత్రము లేకపోతే దివ్యక్షేత్రము, ఆ మహానుభావుడు ఏ ఏ క్షేత్రం ఎంత పుణ్యరాశి పోసాడో కానీ పాపకర్మను ప్రక్షాళన చేయగలిగిన గొప్ప దివ్యక్షేత్రం. ఒక్కొక్కరు చాలామంది చెప్పుకుంటారు కానీ అనుభవించాలి, అది నిజమై వాళ్ళు ప్రయాణం చేయాలి. ఒక మన కోసమే కాదు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ఏం కలవాలి?